Hi hello welcome to my channel. మేమైతే ఎంతో కష్టపడి మల్లాంచెల్లోకి అయితే వల నడిపోయినా కానీ మాకంటే ముందుగా చాలా మంది వల వేస్తున్నారు. అందువల్ల ఎక్కువ చేప పడలేదు, కొద్దిగా పడ్డాయి మాకు.
అది ఏం చేప అదే?
ముక్కలాస్
సముద్రం చేప అదే. భలే కొరమే, పెద్ద కొరమే.
ఏంది అటు వచ్చేస్తుంది అదే? ఎన్ని మూడా?
వలైనా పని చేస్తుంది అది రాకుండా.
ఎక్కడ పట్టినా ఈ జిలేబీలేరా నాయన. తాటి కొరక ఊరే నాయన పెద్దదరదా
ఏమన్నా చెల్లి ఎక్కువ
కొడుతుంది లేదా
ఉంటే భలే ఉంటుంది మా.
దాన్ని అనుకుంటే.
దీని కానీ ఉంటే భలే ఉంటుంది మా.
ఆహా, ఏం గుడ్డతో పట్టుకొని తెస్తున్నావా?
ముళ్ళు గుచ్చుకుంటుంది ఇది.
ముళ్ళు ఉంటాయి దానికే. ఏంది ఇదేం చేప?
దూని కొరక, దూని కొరక, దూని దూని కొరక.
ఏం చేప? దూలి గురక. ఇది బాగుంటుందా? ముళ్ళు ఉంటాయి దీనికి.
రకంగా ఉంటాయి ముళ్ళు.
ఉప్పు చేప ఇదే? మామూలు చెరువు చేప, సముద్రం చేప.
ఉప్పు చేప, ఉప్పు చేప,
ఇదేంది?
జిలేబీ.
ఆహా, ఎన్ని తీస్తారు నాయన జిలేబులా? ఏదో ఒక పెద్ద చేప ఒకటి కూడా పడలేదే.
పడవు పడతాయా?
పడవా? అవి ఇప్పుడు మీట్లు అయ్యి రేతులు అయితే మేస్తాయా?
రాత్రి అయితే మేస్తాయి.
ఆడ వలలు సొందు లేకుంటే వేసిండే లేవా? ఏంద్రదే వాళ్ళకి చేప?
వాలగా వాలగా
ఛే, ఇంకేదన్నా పడుంటే బాగుండు కదరా.
పడతాయి, రాత్రికి పడతాయి.
తింటా తిన్ని నువ్వా?
తినం,
మన ఏరియాలో ఎవరు తినరా తిన్నా?
ఎవరు తింటారు,
వాళ్ళు బెంగాల్ వాళ్ళు అయితే వాళ్ళు తింటారా?
ఎవరు తినేస్తారు,
ఏడు ఉంటే అందుబాటులో బెంగాల్ వాళ్ళు ఈచ్చు.
ఎవరు లేరు.
పాపం బతుకుంటే వదిలేసానా ఉంది కదా దాన్ని.
చచ్చింది. ఏం చేపలనయ్యా?
చూడమ్మా, ఇదేం చేప చూడు, గెండి పిల్ల, గెండి పక్కా గెండి పిల్ల అనేది.
అది గెండి పిల్ల, గెండి పక్కి
ఆహా, కిందదే పైలట్ జిలేబీ, జిలేబా పైలటా?
పైలట్ పైలట్.
జిలేబీ. మా కష్టాన్ని బలిచ్చి ఇది ఒకటి పడినట్టుందా?
అది రాదే నీకా తెలియవు.
వీడియో నాపి, వీడియో నాపి. దీన్ని తీయడం అయితే నా వల్ల అయితే కాలేదు, మా వాడు తీస్తున్నాడు చూడండి. గెండిపై గెండి పక్కి వెళ్ళింది, చచ్చిపోయింది కదా.
చావలేదు, బతికే ఇది పాలన కూడా పడలేదు పక్కాడు.
బతుకుంటే ఇల్లు ఉంటుందా? ఆ గెండి పక్కి అయితే గోయిందా వెళ్ళింది. ఈ గురకలు అయితే మేము తీలేకపోతున్నాము, ఎందుకంటే గుచ్చుకుంటున్నాయి. రేపు వాళ్ళు ఎత్తినప్పుడు, రేపు ఉదయం వాళ్ళు ఎత్తేసి అప్పుడు అయితే తీసుకుంటాం గురకలు. తాటి గురక. ఏం చేప అదే?
ముక్కు చేప, ముక్కు చేప,
మరి సముద్రం చేప ఇది, ఇది కూడా ముక్కుల్లాస్ అంటారు వాళ్ళు.
ముక్కు ముక్కు చేప, ముక్కు చేప. అది ఏం చేప అదే?
ముక్కుల్లాస్.
సముద్రం చేప అదే.
ఇదేం చేపవా?
ఇదే దూని కొరక.
గూని గురక ఇందాక వాడు బడులు అదే
ఇప్పుడు కూడా ఒకటి పడ్డది.
రెండు. అంత సముద్రం ఉప్పు ఎట్ల నుంచి నీళ్ళు చిల్లోకి ఎక్కినప్పుడు వచ్చేస్తాయా?
చేసి
ఏంది ఉరువు తాగుతుంది రే వలవు.
పదమైన పడ్డది.
ఒరే మన కష్టం ఇప్పుడు ఫలించిందిరా, చిన్న కొరమైన పడ్డదా?
భలే కొరమైన, పెద్ద కొరమైన.
ఏంది అటు టూ చేస్తుంది అదే? ఆహా. ఎంత వెయిట్ ఉంటుంది అదే? కాలు కిలో ఉంటుందా?
కాలు కిలో.
ఎంత ఉంటుందా బాయ్?
కాలు కిలో.
ఓకే. ఈ చిన్న కొరమేని రాత్రికి డిన్నర్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.